ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనం ఈరోజు ఈ వీడియోలో ఏప్రిల్ 7వ తేదీ నుంచి ఏప్రిల్ 13వ తేదీ వరకు రాశి ఫలాలను గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me. ఈ వారము రాశి ఫలాల గురించి తెలుసుకుందాము. ఏప్రిల్ 7వ తేదీ నుంచి ఏప్రిల్ 13వ తేదీ వరకు రాశి ఫలాలను ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి వార ఫలాల ప్రకారము మేషరాశి వారికి ఈ వారము అనుకూల ఫలితాలు ఉన్నాయి. మీరు చేసే ప్రతి పని కలిసి వస్తుంది. ప్రముఖులు సహాయపడతారు. వాహన యోగం ఉంది. సోదరులతో ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు లాభదాయకము. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయము. విద్యార్థులకు అనుకూలము. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించండి. మేషరాశి మరింత శుభ ఫలితాలు ఈ వారం పొందడానికి దక్షిణామూర్తిని పూజించడం మంచిది. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారము మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు అనుకూలమైన వారము. మానసిక ఆందోళన కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టును. వ్యాపారస్తులకు లాభదాయకము. అవసరాలకు తగినంత డబ్బు సమకూరుతుంది. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. నిరుద్యోగులకు ఒక సమాచారము అందుతుంది. వ్యవహారాలు మరింత సాఫీగా పూర్తి చేస్తారు. కనకధార స్తోత్రాన్ని పఠించడం మంచిది. గురువారం రోజు దత్తాత్రేయుణ్ణి పూజించండి. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారము మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. మీ నిర్ణయాలను కుటుంబ సభ్యులు అంగీకరిస్తారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు పై అధికారులచే ప్రశంసలుంటాయి. దూర ప్రయాణాలుంటాయి. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టును. భూ వ్యవహారాల్లో చికాకులు తొలగుతాయి. ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకుంటారు. వ్యాపార లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. కొత్త ఉత్సాహంతో వ్యవహారాలు పూర్తి చేస్తారు. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించడము మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. శివాష్టకం పఠించడం మంచిది.
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారము మీకు అనుకూల ఫలితాలున్నాయి. ముఖ్య వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ఆప్తులు, బంధువులతో ఆనందంగా గడుపుతారు. విద్యార్థులు కోరుకున్న అవకాశాలు సాధిస్తారు. వ్యాపారస్తులకు లాభదాయకము. ఆస్తుల విషయంలో అగ్రిమెంట్లు చేసుకుంటారు. ఉద్యోగస్తులకు శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. అనారోగ్య సమస్యలుంటాయి. రాజకీయ నాయకులకు గౌరవం లభిస్తుంది. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహ ఆలయ దర్శనం మంచిది. సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం మీకు మధ్యస్థ ఫలితాలున్నాయి. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. కొత్త కార్యక్రమాలు సమయానికి పూర్తి చేస్తారు. ఇళ్ళు, వాహనాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారస్తులకు వ్యాపారాల విస్తరణలో ఆటంకాలు అధిగమిస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఉంటాయి. కళారంగం వారికి ఊహించని అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు అనుకూల సమయము. ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుకుంటారు. ఆదిత్య హృదయాన్ని పఠించడం మంచిది. సూర్యనారాయణమూర్తిని పూజించండి. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ వారం మీకు మధ్యస్థ ఫలితాలున్నాయి. చిన్ననాటి మిత్రులతో ఉల్లాసంగా గడుపుతారు. వ్యాపారస్తులకు అనుకూలము. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. ఇంతకాలం పడిన కష్టం ఫలిస్తుంది. మీ ప్రతిభను గుర్తింపు, పురస్కారాలు రావచ్చు. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. పనుల్లో సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులు ప్రమోషన్లు. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. విష్ణు సహస్రనామ పారాయణము, ఆదిత్య హృదయాన్ని పఠించడం మంచిది. తులారాశి. తులారాశి వారికి ఈ వారం మీకు అనుకూలంగా లేదు. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్లుంటాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. వాహన యోగం ఉంది. విద్యార్థులు, నిరుద్యోగులకు అవకాశాలు చేజారే సూచనలున్నాయి. ఆస్తి వివాదాలు కొంత ఇబ్బందిని కలిగించవచ్చు. అయితే పట్టుదలతో పరిష్కారానికి కృషి చేస్తారు. ఇంటి ఖర్చులు పెరిగి రుణాల కోసం ప్రయత్నిస్తారు. ప్రయాణాల్లో ఆటంకాలుంటాయి. మరింత శుభ ఫలితాలు పొందటం కోసము కృష్ణాష్టకాన్ని పఠించండి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారము మీకు మధ్యస్థ ఫలితాలున్నాయి. వాహనాలు, భూములు సమకూర్చుకునే పనిలో నిమగ్నమవుతారు. వ్యాపారాల్లో ఆటంకాలు తొలగుతాయి. ఒక సమస్య పరిష్కారం అవుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఉద్యోగస్తులకు అనుకోని మార్పులుంటాయి. దూర ప్రయాణాలుంటాయి. మరింత శుభ ఫలితాల కోసము శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి.
ధనుర్రాశి. ధనుర్రాశి వారికి ఈ వారం మీకు అనుకూలంగా ఉన్నది. వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారస్తులకు అనుకూలము. ఉద్యోగాల్లో మీ హోదాలు పెరుగుతాయి. దూర ప్రయాణాలుంటాయి. ఆరోగ్య సమస్యలుంటాయి. విద్యార్థులకు ఆశించిన ఫలితాలుంటాయి. రాజకీయ నాయకులు అనుకూలము. ప్రారంభంలో కొన్ని ఇబ్బందులు చికాకు కలిగిస్తాయి. అయితే నేర్పుగా పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మరింత శుభఫలితాలు పొందడం కోసము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, దుర్గాదేవిని పూజించటము మంచిది. మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం మీకు అనుకూలంగా ఉన్నది. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారంలో ఊహించని లాభాలుంటాయి. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్లు తొలగుతాయి. కొన్ని వ్యవహారాల్లో ఆలస్యం జరిగినా చివరికి పని పూర్తి చేస్తారు. విదేశీ పర్యటనలుంటాయి. పరిష్కారం కాని వివాదాలు కొలిక్కి వస్తాయి. ఖర్చులు నియంత్రించుకోవాలని సూచన. మరింత సుఫలితాలు పొందడం కోసము శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. దశరథ శని ప్రోక్త స్తోత్రాన్ని పఠించండి. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. నిరుద్యోగులకు శుభవార్తలుంటాయి. వ్యాపారస్తులు పెట్టుబడులు పెంచుకొని విస్తరిస్తారు. ఉద్యోగస్తులకు కీలక సమాచారం అందుతుంది. స్థిరాస్తి వివాదాల నుంచి బయటపడతారు. వాహన సౌఖ్యం ఉన్నది. బంధువులతో అభిప్రాయ భేదాలు ఏర్పడే సూచనలున్నాయి. కొన్ని వ్యవహారాల్లో ఆటంకాలను తొలగించుకొని పని పూర్తి చేస్తారు. మరింత శుభ ఫలితాలు పొందటం కోసము శనికి తైలాభిషేకం చేయించుకోవాలి. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. మీనరాశి. మీనరాశి వారికి ఈ వారం మీకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. శుభకార్య ప్రయత్నాల్లో పెద్దల సహకారం ఉంటుంది. ఉద్యోగస్తులకు సమస్యలు తీరతాయి. వేడుకల్లో పాల్గొంటారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు రాగలవు. వ్యాపారస్తులకు లాభదాయకము. తెలివిగా కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. ఆస్తులు కొనుగోలు ప్రయత్నాలు కలిసి వస్తాయి. దూర ప్రయాణాలు ఉంటాయి. శుభవార్తలు వింటారు. మరింత సుఫలితాలు పొందడం కోసము గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఆదిత్య హృదయ పారాయణం చేయడం మంచిది. శనికి తైలాభిషేకం చేయించుకోవడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ మీ.